Mahaa Bhakti ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శృతి. ధర్మ సందేహాలు ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఆ ధర్మానికి కట్టుబడ్డ ఎంతో మంది పుణ్యాత్ములు, సత్పురుషులు మనకు సదా ఆదర్శప్రాయులు. వారి బాటలో నడుస్తూ ప్రతి నిత్యం మనకు ఎదురయ్యే ఎన్నో రకాల సందేహాలకు చక్కటి సమాధానాలు అందించడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. వారు సామాన్యమైన వ్యక్తి కాదు, అసాధారణమైన ప్రజ్ఞా పాటవాలతోటి వారికి ఉన్న ఒక భయంకరమైన మహమ్మారిని జయించిన విజేత. ఏదైనా ఒక అనారోగ్యం వస్తే కేవలం మందులతో మాత్రమే నయం చేసుకోవద్దు, దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏమిటి, నిత్య జీవితంలో మన జీవన విధానం అనేది ఎలా ఉండాలి, మెరుగైన జీవితాన్ని మనం ఆస్వాదించాలి అని అంటే ఉండవలసిన మౌలిక లక్షణాలు ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలకు సంబంధించి చక్కటి వివరాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు spiritual healer, Vedic nutritionist, wellness cancer life coach Shrimati Vanaja Ramisetti గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం మేడం.
నమస్తే మా శృతి.
చాలా సంతోషం, మిమ్మల్ని చూస్తుంటే చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. అంటే ఒక విజేతతో కూర్చొని ఒక విజయ రహస్యాలు ఈరోజు తెలుసుకుంటున్నామా అన్నట్టు అనిపిస్తుంది.
Thank you so much. నాకు చాలా పెద్ద మోటివేషన్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్
Thank you అమ్మా, thank you so much.
అమ్మ. అసలు ఆధ్యాత్మికతకు spirituality కి ఉన్న తేడా ఏంటమ్మా?
ఆధ్యాత్మికత అంటే మనం చాలామంది ఏంటంటే పూజ చేసేస్తేనే ఆధ్యాత్మికత అనుకుంటాము. ధ్యానం చేస్తూ రోజు దేవుడి గురించి మాట్లాడితేనే అది spirituality అని అనుకుంటాం. చాలామంది ఈ మధ్య కాలంలో వచ్చే spirituality కి డెఫినేషన్ అది అనమాట. ఇప్పుడు ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే నేను పూజ చేస్తానండి, నేను మెడిటేట్ చేస్తానండి, నేను పొద్దున్నే లేస్తానండి, నేను 4 గంటలు లెగుస్తాను. సో ఇదే అనమాట. అంటే రియల్ మీనింగ్ ఆఫ్ spirituality ఎక్కడ, ఆధ్యాత్మికత అంటే ఏంటి అన్నది మనల్ని మనం ఫస్ట్ ఇంట్రాస్పెక్ట్ చేసుకోవడం, మనల్ని ప్రాపర్గా అంటే మైండ్ఫుల్నెస్ అంటాం. మనం చేసే ప్రతి ఒక్క పని, మనం మాట్లాడే ప్రతి ఒక్క మాట, ప్రతి ఒక్క యాక్ట్ ఏదైతే ఉంటుందో అది మనము చేసే పూజల్ని మనం ఆస్వాదించడం అనమాట. మైండ్ఫుల్గా చేయడం, ఏదో చెయ్యాలి అని చేయడం. కొంతమంది ఏంటంటే టిక్ ఇన్ the box, గంట సేపు సహస్రనామం చదివాను, ఇంకొక అరగంట ఇంకొకటి ఏదో చేశాను, ఓంకారం 11 సార్లు చేయాలి, గబగబా చేసేస్తూ ఉంటాం. అయితే అదంతా దాన్ని అంతటినీ ఆధ్యాత్మికత, spirituality అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే నిజమైన ఆధ్యాత్మికత అంటే మనల్ని మనం తెలుసుకోవడము. ఎటువంటి పరిస్థితినైనా కానీ, ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ నీకు పెద్ద విజయం ఏదైనా వస్తుంది, పెద్ద సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్లో మీరు ఎట్లా ఉంటున్నారు? మీకు అహంకారం పెరుగుతుందా? దాన్ని నార్మల్గా మీరు అహంకారం లేకుండా, ఈగో లేకుండా నార్మల్గా ఉంటున్నారా? అక్కడ మీరు ఫస్ట్ ఎంత స్పిరిచువల్ అన్నది మీకు తెలుస్తుంది అనమాట. అంటే మన అహంకారాన్ని, మన ఎమోషన్స్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటూ ముందుకు సాగడమే. కొంతమందికి ఏంటంటే ఏదైనా పెద్దది ఒక లాటరీ తగిలినా, లేకపోతే పెద్ద ప్రమోషన్ వచ్చినా, మిగతా వాళ్ళకంటే వాళ్ళు బాగున్నప్పుడు వాళ్ళకు వచ్చే అహంకారం ఏదైతే ఉంటుందో అది రాకుండా ఉంచుకోవడం, ఇవన్నీ బాగున్నప్పుడు మనకి ప్రాపర్ స్పిరిచువల్ లైన్లో వెళ్తున్నామని అనమాట. మనకి
సప్తమోక్ష క్షేత్ర యాత్ర Indian Railways Bharat Gaurav South Star Rail Tour Times ఆధ్వర్యంలో మహాలయ పక్షాల్లో అద్భుత యాత్ర సెప్టెంబర్ 9వ తేదీ నుండి 22వ.
నిజంగా spirituality ఉన్నవాళ్ళు ఎట్లా ఉంటారంటే, చాలామందికి ఇప్పుడున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే రాత్రి నిద్రపోతే నిద్ర పట్టదు.
అస్సలు
<laughs> మీకు ప్రశాంతంగా నిద్రపోతున్నారు అంటే you are going in a spiritual path అనమాట. అంతే.
ఒకప్పుడు 10 లాస్ట్, 9 లాస్ట్ అనుకోండి, మ్యాక్సిమం 10.
అంతే
ఇప్పుడు 11 పోయింది, 12 పోయింది, 1, 2 అవుతుంది.
అంతే.
2 అవ్వంది అసలు ఎవ్వరు పడుకోవట్లేదు.
అంటే పడుకోవట్లేదు కదా ఇప్పుడు. ఇవన్నీ అంటే ఇట్లా లేట్ నైట్స్ కాదు, లేట్ నైట్స్ గురించి అనట్లేదు. నార్మల్గా మనం నిద్రపోగానే మనకు ఒక మంచి నిద్ర వచ్చి, మనకి జీవితంలో ఎటువంటి పొజిషన్లో ఉన్నా మనకు అహంకారం లేకుండా, ఎటువైనా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే మనం వాటిని హ్యాండిల్ చేసే శక్తి మనకు ఉంది అంటే మనం చక్కటి ఆధ్యాత్మికం వైపు నడుస్తున్నట్టే. అంటే భగవంతుడి మీద భారం వేసి మనం ముందుకు వెళ్ళడం అంతే. మనం చేసే పూజలు అవన్నీ, spirituality ఇవన్నీ ఈ మధ్య చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. స్పిరిచువల్ స్పిరిచువల్ అంటున్నారు. స్పిరిచువల్ అంటే ఏంటి? What is spirituality? First of all స్పిరిచువల్గా ఉండాలంటే మీరు ఎలా ఉన్నారు అన్నది చాలా అవసరం అక్కడ. spirituality అంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ క్లీన్ చేసుకున్నారా? మీరు అంటే మీరు చాలా పవిత్రంగా ఉన్నారా? మీ మైండ్ కానీ, మీ ఆలోచనలు కానీ, మీరు అవతల వాళ్ళ గురించి ఆలోచించే విధానము, మీరు అవతల వాళ్ళు మంచి కోరుతున్నారా? మీరు చేసే సాధన ఎట్లా చేస్తున్నారు? స్పిరిచువాలిటీకి మీరు ఇచ్చే మీనింగ్ ఏంటి? ఇవన్నిటినీ ఫస్ట్ మనం ఆలోచించుకోవాలి. దాని తర్వాత ఈ మధ్య ఏంటంటే ఒక 3 నెలలు ఒక కోర్స్ చేసేస్తే నేను స్పిరిచువల్ హీలర్ని అయిపోతారు. చాలామంది అట్లా ఉన్నారు యాక్చువల్గా. బట్ అవన్నీ కాదు, కోర్స్ చేయడం ఒక ఎత్తు అయితే దాన్ని ప్రాక్టీస్ చేయడం కదా.
ఎస్.
ఇప్పుడు దాన్ని ఎంత బాగా ప్రాక్టీస్, సాధన ఎంత బాగా మీరు సాధన చేస్తున్నారు దాన్ని. ఇప్పుడు చాలామంది అంటారు, మీరు ఏదైనా స్పిరిచువల్గా ఏదైనా చెప్తే ఆ పని అయిపోతుందండి అంటే, ఆ పని అవ్వాలంటే మీరు ఎంత సాధన చేశారు దాని మీద, మీరు ఎంత ప్రాక్టీస్ చేశారు, మీరు దాన్ని నిజంగా అంటే మీరు నిజంగా ఫీల్ అయ్యారా, మీ మీద మీరు దాన్ని వర్క్ చేసుకున్న అంటే కొంతమంది ఏంటంటే మనం ఏం చెయ్యం, అవతల వాళ్ళకి చెప్పేస్తాం, మనం దాన్ని ప్రాక్టీస్లో పెట్టాం. మీరు ఎంత ప్రాక్టీస్ చేశారు? ఇప్పుడు నేను చెప్తాను చాలామందికి, నారాయణీయం చదివితే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి, ఇది చదవండి అని చెప్తాను. చెప్పడం వరకు. కానీ అది ఎందుకు చెప్పగలుగుతున్నాను అంటే నేను ఆల్రెడీ చేసున్నాను కాబట్టి. నారాయణీయం చదివితే నాకున్న రోగబాధలు కానీ ఎటువంటి కష్టాల నుంచైనా భగవంతుడు నన్ను బయటకు తీసుకొస్తున్నాను అపారమైన నమ్మకంతో నేను చేసిన ఆ సాధన ఏదైతే ఉందో దానివల్ల నాకు చాలా బెనిఫిట్స్ అయినాయి, లాభం కలిగింది. కాబట్టి నేను ఫస్ట్ ప్రాక్టీస్ చేసేసాను. చేసి నా దగ్గరికి ఎవరైనా ఆరోగ్య సమస్యలతో వస్తే నేను వాళ్ళకి చెప్తాను, మీరు ఫలానా చదవండి, మీకు డెఫినెట్గా మంచి జరుగుతుంది. సేమ్ థింగ్ సాయిబాబా గురించి చెప్పిన ఏది చేసినా ఫస్ట్ మన మీద మనం దాన్ని ఎక్స్పెరిమెంట్ అంటారో, ఫస్ట్ మీరు చేసి అవతల వాళ్ళకి దాన్ని నిదర్శనం చూపించి అప్పుడు మీరు చెప్పిన మాటలు ప్రతిదీ నమ్ముతారు. ఏదైనా కానీ హెల్త్ విషయంలో కానీ ఆధ్యాత్మికత వైపు.
ఇదైతే నేను నమ్ముతాను, ఎందుకంటే మీ ఇంట్లోకి రాగానే ఒక మంచి డివైన్ ఎనర్జీ, డివైన్ ఫీలింగ్ కలిగింది. అసలు ఎంత ఆనందం వేసిందో ఇలా లోపలికి అడుగు పెట్టగానే ఎంత బాగుందో, ఒక మానసిక ప్రశాంతత. అదేదో టెంపుల్లో అడుగు పెడుతున్నట్టే అనిపించింది. అంటే అంత డివినిటీ మేము ఫీల్ అవ్వాం.
Thank you. ఎందుకంటే ఇప్పుడు అన్నాను కదా సాధన అంటాము, అంటే ఇప్పుడు మాటలు అందరం చెప్పేస్తామా శృతి, చాలామంది మాట్లాడేస్తాం కూర్చొని ఇట్లా చేయండి అట్లా చేయండి. మాటలు చాలా ఈజీ, చెప్పడం చాలా ఈజీ, కానీ దాన్ని మనం ప్రాక్టీస్ చేస్తూ ప్రతిరోజు నేను చెప్పే ప్రతి ఒక్కటి నేను ప్రాక్టీస్ చేస్తాను. నేను మాట్లాడే మాటలు కానీ చేసే పూజలు కానీ ఏదో ఒక టైంలో ఏదో రకంగా నేను చేస్తాను. ఇప్పుడు శ్రావణ మాసం గురించి చెప్పానంటే నేను శ్రావణ మాసం ఆల్రెడీ కొన్ని ఏళ్ల క్రితం చేసేసాను, దాని బెనిఫిట్స్ నాకు వస్తున్నాయి కాబట్టి దాని గురించి నేను చెప్పగలుగుతున్నాను. సేమ్ థింగ్ బాబా పారాయణం చేయమంటాను, ఇంకా ఏదైనా స్తోత్రాలు చదవమంటాను, చిన్న చిన్న రెమెడీస్ ఏది చేసినా అవన్నీ. నువ్వు అన్నావు కదా మీ ఇంట్లోకి వస్తే, మా ఇంట్లో అన్ని ప్రాక్టీసెస్, ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి దగ్గర నుంచి మొదలు పెడితే అవన్నీ నేను ప్రాక్టీస్ చేసినప్పుడు నాకు ఓహో ఇది ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇట్లా ఇది వర్క్ చేస్తుంది మనకు అని చెప్పినప్పుడు నాకు ఒక ధైర్యం వస్తుంది, నేను అవతల వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా ఈ వర్క్ అవుతుంది అని.
అవును.
ఓకే.